సంక్రాంతి సెలవుల తర్వాత తిరిగి హైదరాబాద్ రావడానికి రిటర్న్ టికెట్ ముందే బుక్ చేసుకుంటే ఓకే, లేదంటే ఇప్పుడు కుటుంబానికి 10,000 ఖర్చు పెట్టాల్సి వస్తుంది. భార్య, భర్త, ఇద్దరు పిల్లలుంటే తక్కువలో తక్కువ 10,000 అవుతుంది. ఇది విజయవాడ నుండి ఏసీ స్లీపర్లో హైదరాబాద్ రావడానికి. అదే రాజమండ్రో, విశాఖనో లేకపోతే శ్రీకాకుళం నుండో అయితే దీనికి డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు ట్రావెల్స్ వాళ్ళు. రాజమండ్రి నుండి టికెట్ 3,000 నుండి 4,000 మధ్య ఉంటుంది. ఇక విశాఖ నుండి అయితే కొన్ని బస్సులు 6,000 వరకు రేట్స్ ఉన్నాయి. తిరుపతి, నెల్లూరు లాంటి ప్రాంతాల నుండి రావాలన్నా కూడా ఇదే బాధడు కంటిన్యూ అవుతోంది. నాన్ ఏసీ బస్సుల ధరలు కొంచెం తక్కువ ఉన్నా అవి కొనేట్టు లేవు. అందుకే ఆర్టీసీ స్పెషల్ బస్సులు, రైళ్ల కోసం జనం ఎగబడుతున్నారు. కొందరు ఇంతింత రేట్స్ పెట్టి టికెట్లు కొనలేక ప్రయాణాలు 2-3 రోజులు వాయిదా వేసుకుంటున్నారు. పండగ ఎఫెక్ట్ తో ప్రైవేట్ ట్రావెల్స్ దోచేస్తున్నాయి. విజయవాడ నుండి హైదరాబాద్ ఏసీ స్లీపర్ 2,700, రాజమండ్రి నుండి 4,000, విశాఖ నుండి టికెట్ 6,000 రూపాయలు. ఇక విజయవాడ టు హైదరాబాద్ సెమీ స్లీపర్ కు 1,700 వసూలు చేస్తూ ఉన్నారు. విజయవాడ విశాఖ ఏసీ స్లీపర్ కు 2,000, విజయవాడ బెంగళూరు ఏసీ స్లీపర్ కు 4,000. దూరాన్ని బట్టి 3 నుంచి 4 రెట్లు అధికంగా బాధిస్తున్నారు. హైదరాబాద్, విశాఖ, బెంగళూరుకు ఛార్జీలు ఎంతని దానిపై TV9 team ఆరా తీసేందుకు ప్రయత్నించింది. దీంతో ప్రైవేట్ ట్రావెల్స్ సిబ్బంది రేట్స్ బీభత్సంగా ఉన్నాయని చెప్పుకొచ్చారు. 3,000కు పైగానే ఉన్నాయి, రేట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి, పర్వాలేదా అని అడుగుతున్నారు ట్రావెల్స్ ఆఫీస్ సిబ్బంది.
అది స్లీపా ఒకటా?
స్లీపర్ అండి. ఒకటి.
నా రేట్లు బీభత్సంగా ఉన్నాయన్న. చైత్రశ్రీ ఒక్కడిదే కొంచెం 2800 అలా పడుతుంది. మిగతావన్నీ 3000, 4000.
మంచి బస్సు చూడండి, మంచి బస్సు.
రేట్లు బాగా ఎక్కువ ఉన్నాయి, పర్లేదా?
ఎంత?
చెప్పాగా 3000 చిల్లర ఉంటుంది. అసలు ఏది అసలు తక్కువలో అసలు ఏమీ లేదు.
పోయినసారి ఫెస్టివల్ అప్పుడు కూడా అంత రేట్లు లేవు అనుకుంటా.
అన్నా ఇదిగోన్నా శ్రీ కేవీఆర్ ట్రావెల్స్ 3415 రూపాయలు. సింగిల్లో కావాలా, డబుల్ అయినా పర్లేదా?
పర్వాలేదు.
డబల్ ఏదైనా పర్లేదా?
ఎంత ఉంది రేట్ అసలు?
1900 ఉందన్న.
మరో ప్రైవేట్ ఏజెన్సీ దగ్గరకు వెళ్ళగా అక్కడ కూడా అదే రేంజ్ లో టికెట్ ధరలు చెప్పుకొచ్చారు. బెంగళూరుకు ఛార్జీలు 4,000 పైనే ఉన్నాయని తెలిపారు. ఇక సాధారణ రోజుల్లో అయితే విజయవాడ నుండి హైదరాబాద్కు 600 నుండి 900 రూపాయల వరకు రేట్స్ ఉంటాయి. విజయవాడ నుండి విశాఖపట్నానికి 8 నుండి 1000 రూపాయల వరకు ఉంటాయి. అలాగే విజయవాడ నుండి బెంగళూరుకు 1600 నుండి 2000 వరకు ఉంటాయి. కానీ సంక్రాంతి రిటర్న్ జర్నీకి మాత్రం ఈ రేట్లకు 3-4 రెట్లు వసూలు చేస్తూ ఉండడంపై ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.